అని ఆ మూర్తి నాయనారు ఏం చేశాడు అంటే చందనాన్ని అరగదీసే బండరాతి, ఆ గరుకైన బండరాతి పైన స్వామి ఈ శరీరం కూడా చందనపు కొయ్యే అని తన యొక్క మోచేతిని ఆ బండరాతి పైన పెట్టి అరగదీసేస్తూ ఉన్నాడు. అలా అరగదీస్తూ రుద్దుతూ ఉంటే తన యొక్క చర్మం అరిగిపోయింది. అయినా కూడా రుద్దేస్తూ ఉన్నాడు. ఆ చర్మం అరిగిపోయి రక్తం కారిపోతూ ఉంది, నరాలు బయటికి వచ్చేస్తూ ఉన్నాయి, రక్తం ఏరుగా పారుతూ ఉంది. ఆఖరకు ఎముక కూడా అరగదీసేస్తూ ఉన్నాడు. శివనామాన్ని జపిస్తూ ఆ ఎముక కూడా అరిగిపోతూ ఉంది. ఆ ఎముకలో ఉన్న మజ్జ కూడా బయటకు వచ్చేస్తూ ఉంది. అలా వస్తూ ఉన్నా కూడా ఏం పట్టించుకోలేదు. నా స్వామికి చందనాన్ని సమర్పించాలి. చందనం ఎలా ఉంటుంది? ఎర్రగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. స్వామికి నా శరీరం కూడా చందనమే అని తన యొక్క మోచేతిని అరగదీసేసి ఆ యొక్క ఎముకు, మజ్జ, మాంసము, రక్తంతో నిండినటువంటి ఆ చర్మం, ఆ యొక్క మాంసాన్ని అరగదీసేస్తూ ఉంటే ఇక పరమేశ్వరుడు చూడలేకపోయాడు. పరమేశ్వరుడు పార్వతీ సమేతుడుగా, అంబికానాథుడుగా ఆకాశంలో వృషభ వాహనం పైన దర్శనమిచ్చి, ఓ మూర్తి నాయనార్, నువ్వు బాధపడకు. నీవు ఏమి అనుకున్నావు? ఒక భక్తుడు ఈ మదురై రాజ్యానికి రాజుగా అయితే ఈ మదురై క్షేత్రంలో ఉన్న